భక్తులతో కిటకిటలాడిన చెర్లోపల్లి రెడ్డమ్మ తల్లి దేవస్థానం. చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ దేవత దేవస్థానం ఆదివారం భక్తులతో కిటకిటలాడింది. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం చెర్లోపల్లిలో వెలిసిన శ్రీ రెడ్డమ్మ తల్లి దేవస్థానమునకు ఆదివారం భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం శ్రీ అమ్మవారికి అర్చకులు పంచామృత అభిషేకం నిర్వహించి పరిమళ భరిత పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి అష్టోత్తర శతనామావళి పూజలు నిర్వహించారు. విశేష అలంకరణలో ఉన్న శ్రీ అమ్మవారిని భక్తులు ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం సాయంత్రం ఐదు గంటల వరకు వేలాదిగా తరలివచ్చి పుష్కరిణిలో స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. అర్చకులు భక్తులందరికీ తీర్థప్రసాదాలు అందజేసినట్లు ఆలయ ఈవో శ్రీమతి మంజుల తెలిపారు. చెర్లోపల్లి శ్రీ రెడ్డమ్మ అమ్మవారు సంతాన ప్రదాయినిగా భక్తుల మనసులో కొలువై ఉన్నారు.